హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా అంటే మన ఇండ్లలో bathroom ని అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఆ bathroom అనేది నీట్గా లేకపోతే ఇల్లంతా కూడా కొంచెము గలీజ్గా అనిపిస్తూ ఉంటుంది, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. కొద్ది రోజులు మనం క్లీన్ చేయకుండా అలాగే పెట్టినామంటే ఇంకా అసలు దాంట్లోకి పోబుద్ది కూడా అవ్వదు కదా. సో అలాగే ఇక్కడ కొద్ది రోజులుగా క్లీన్ చేయకుండా వదిలేసిన bathroom ని అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ట్యాప్స్ అన్నీ కూడా సాల్ట్తో ఎలా అయిపోయాయో, మొత్తం కూడా సాల్ట్ పట్టేసి తెల్లగా అయిపోయాయి. కింద టైల్స్ దగ్గర కానీ ఇక్కడ చూడండి, మొత్తం కూడా కార్నర్లో కూడా పాకురులాగా వచ్చేసింది కదా, టైల్స్ అంతా కూడా తెల్లగా అయిపోయాయి, సోప్ అంతా పేరుకొని. పైన చూడండి ఎలా అయిపోయిందో. సో మొత్తం కూడా చాలా డర్టీగా అయిపోయింది కదా. సో ఈరోజు ఈ bathroom ని నేను జస్ట్ ఒకే ఒక లిక్విడ్తో టోటల్గా అన్ని రకాలుగా, అంటే ట్యాప్స్ అయినా టైల్స్ అయినా, లేదంటే ఇక్కడ చూసారు కదా ఇవి అయినా సరే, లేదంటే బకెట్ బకెట్ చూపెట్టాను కదా అది కూడా, మొత్తం అన్ని ఐటమ్స్ కూడా నేను ఒకే లిక్విడ్తో జస్ట్ క్లీన్ చేసి చూపిస్తాను. అది కూడా జస్ట్ నిముషాల్లో అయిపోయేలాగా చూపిస్తాను చూడండి. అంటే మనకి bathroom cleaning అంటే పెట్టుకుంటే పని పెట్టుకుంటే ఇంకొక పూటంతా అదే సరిపోతుంది అన్నట్టు అంత ఫీలింగ్ వస్తుంది కదా, అంటే ఈ రకంగా ఉన్న bathroom లని. సో చాలా తొందరగా easy గా క్విక్గా అయిపోయేలాగా చూపిస్తాను. ఇక్కడ ఒకే లిక్విడ్తో ఇవన్నీ కూడా క్లీన్ చేయొచ్చు. ఇవంతా కూడా చూడండి, ఇది చాలా రోజుల నుంచి ఉండిపోయిన మురికి అనమాట, నల్లగా అయిపోయింది, ఇదంతా కూడా గమ్ గమ్గా ఉందన్నమాట. సో దీన్నంతా కూడా నేను మీకు లిక్విడ్ వేసి క్లీన్ చేసి చూపిస్తాను. ఆ లిక్విడ్ ఏంటంటే పేరు కూడా చెప్తాను, అది ఇంపాక్ట్ మ్యాజిక్ లిక్విడ్ అనమాట. లోకల్ స్టోర్స్లలో అవైలబుల్ ఉంటుంది, లోకల్ మేడ్ అనమాట. సో మనకి హార్పిక్, డోమెక్స్ ఇట్లా కాకుండా ఇది లోకల్ మేడ్ అనమాట. లోకల్ స్టోర్స్లో ఎక్కడ అడిగినా కూడా దానికి రిలేటెడ్ ఇస్తారనమాట. ఫ్యూమ్లెస్ యాసిడ్ అనమాట, అంటే మనకి పొగ రాదు, ఘాటు రాదు, చేతులకు ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. మామూలుగా మనం బయట తెచ్చే లిక్విడ్ యాసిడ్ అయితే ఏమవుద్ది, అది మనము మంట రావడము లేకపోతే పొగలు రావడము, మనం కాసేపు కూడా ముక్కు మూసుకోలేకుండా ఉండలేము కదా, అట్లా లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం క్లీన్ చేసేదంతా కూడా క్లియర్గా మీకు చూపిస్తాను చూడండి. ఇది ఫ్యూమ్లెస్ యాసిడ్ అనమాట. సో ఇక్కడ వేసినాం కదా, వేసిన తర్వాత చూడండి అది మనకి ఎక్కడైతే డర్టీగా ఉందో ఆ ప్లేస్లోనే ఎఫెక్ట్ అవుద్ది చూడండి. నార్మల్గా ఏం మురికి లేని ప్లేస్లలో అది ఏం ఎఫెక్ట్ ఉండదు, జస్ట్ ఒక లిక్విడ్ ఏదో వేసామో ఊరికే ఉండింది అన్నట్టు ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సైడ్స్లో ఎక్కువగా సాల్ట్ అనేది పేరుకునింది, మిడిల్లో లైట్గా ఎడ్జెస్ మీద మాత్రమే ఉందన్నమాట. సో అక్కడ చూడండి, ఆ సాల్ట్ పేరుకున్న ప్లేస్లో ఇది ఎట్లా రియాక్షన్ చూపిస్తుందో చూడండి. మిడిల్ ప్లేస్లో మాత్రం బండ మీద ఏం లేదు కాబట్టి, అది ప్లెయిన్గా ఉంది కాబట్టి, మురికి లేదు కాబట్టి అక్కడ ఎటువంటి రియాక్షన్ చూపెట్టడం లేదు, ఎట్లా వేసింది అట్లనే ఉండింది. కానీ సైడ్లో ఎడ్జెస్లో మాత్రం చూడండి తెల్లగా అది రియాక్షన్ స్టార్ట్ అవుతుంది చూడండి.
సో ఇట్లా పనిచేస్తుంది అనమాట. ఇది వేసి మీరు కొద్దిసేపు అలాగా ఇలా స్క్రబ్ చేయడము, రుద్దినట్టు చేయడం వల్ల అదేంటంటే మొత్తం క్లియర్గా లే వచ్చేస్తుంది అనమాట. లేదు కాసేపు వేసి అలాగే వదిలేసినా కూడా, చీపురుతో ఏదైనా రుద్దేసి వదిలేసినా సరే కొద్దిసేపటికి మొత్తం నీట్ అయిపోయి పక్కకి ఒక ఏటైనా అంటే నీళ్ళు వెళ్ళే చోటు ఉంటుంది కదా, అట్లా ఒక సైడ్కి జ జారి వస్తుంది అనమాట. కరిగిపోయి మొత్తం కూడా మురికంతా దానంతట అదే వెళ్తుంది, మనం రుద్దకపోయినా కూడా వెళ్తుంది. మనకి పని తొందరగా అవ్వాలంటే ఇలా వేసేసి స్ప్రెడ్ చేసి రుద్దితే కనుక తొందరగా అయిపోద్ది అనమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ముందు బండ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉండింది, ఆ పైన రియాక్షన్ ఎలా వచ్చేసింది, తర్వాత ఎట్లా నీట్గా అయిపోయింది చూడండి ఒకసారి. మొత్తం కూడా బండ అనేది ఒరిజినల్గా దాని లుక్ వచ్చేసింది కదా. మొత్తం ఎడ్జెస్లో కానీ మిడిల్లో కానీ అంతా కూడా నీట్గా వచ్చేసింది చూడండి. ముందు ఎలా ఉండిందో ఇప్పుడు అలా వచ్చేసింది. మీరు ఇలా రుద్దిన తర్వాత జస్ట్ వాటర్ కొట్టేస్తే సరిపోతుంది అనమాట. ఎంత తొందరగా అయిపోతుంది కదా, ఎంత మురికి ఉన్నదైనా సరే. అదే మనం మామూలుగా హార్పిక్ వేసినా సరే ఇంత నీట్గా రాదు, ఇంత తొందరగా అయితే అవ్వదనమాట. సో మనకి ఇది ఎటువంటి ఎఫెక్ట్ కూడా ఉండదు మన బాడీకి, చేతులకి, కాళ్ళకి కానీ. మరీ డైరెక్ట్ మన కాళ్ళ మీద చేతుల మీద వేసుకోకుండా ఇలాగా చేసుకోవచ్చు మనము నార్మల్గా. అంటే యాసిడ్ అంటే భయపడాల్సిన పని లేదనమాట. ఇది అంత ఘాటుగా ఉండదనమాట, లోకల్ మేడ్ కాబట్టి అంత ఘాటు ఉండదు. సో ఇలాగా టైల్స్ కానీ ఇలా bathroom కానీ ఏవైనా సరే బకెట్ని కూడా చూపిస్తాను, మీరు చూడండి. బ ఇవేంటంటే మాకు కొంచెం సాల్ట్ వాటర్ అనమాట. కొద్ది రోజులు అలాగే నిలబడిపోవడమో లేకపోతే వాడకుండా ఉండడమో ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మొత్తం కూడా పేరుకొని మొత్తము డర్టీగా అయిపోయాయి అనమాట. సో చాలా రోజులు క్లీన్ చేయకపోయినా కూడా ఇదే సిచ్యువేషన్ ఉంటుంది. ఇక్కడ నేను డైరెక్ట్ రుద్దకుండా ఇక్కడ చూడండి, ఇది నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. స్క్రబ్బర్ మీద బాటిల్ని కట్ చేసి గమ్తో అంటించేసాను అనమాట. ఇవి చాలా బాగా యూజ్ అవుతుంది ఇలాంటివి క్లీన్ చేయడానికి. నేను దీంట్లో కొంచెము ఇది లిక్విడ్ వేసాను. లిక్విడ్ వేసేసి దీని మీద దీంతో నేను స్క్రబ్ చేసి చూపిస్తాను చూడండి. అంటే నేను రుద్ది చూపిస్తాను ఇక్కడ చూడండి. మనకి చేతులకే అసలు అంటుకోదనమాట. అంటే నేను గ్లౌజ్ లేకుండా చేస్తున్నాను కదా, సో చేతులకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. జస్ట్ మనం బాటిల్ని పట్టుకుంటాము, స్క్రబ్బర్ని ఏం పట్టుకోము. కాబట్టి మనము ఇలా క్లీన్ చేస్తున్న టైంలో నీట్గా రావడంతో పాటు ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. చేసే పని తొందరగా అయిపోతుంది. సో అందుకోసము ఇలాంటి దాన్ని యూజ్ చేసుకుంటే మీకు ఒకటి రెడీ చేసి పెట్టుకున్నారనంటే ఇంట్లో ఉండిపోతుంది కదా. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడ కిచెన్లో టైల్స్ అయినా సింక్ దగ్గర, వాష్ బేసిన్ దగ్గర ఇలాంటివన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా క్విక్గా అయిపోతూ ఉంటాయి, మనకి చేతులకు ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. సో ఇలాగ చూడండి, స్విచ్ బోర్డ్ రుద్ది చూపెట్టాను, ఇలాగే టైల్స్ రుద్దుతున్నాను. జస్ట్ ఆ లిక్విడ్తో మనం ఇలాగ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి స్క్రబ్ చేసి వాటర్ కొట్టేస్తే అయిపోతుంది అనమాట. అన్ని ఐటమ్స్ క్లీన్ చేస్తానని చెప్పాను కదా. చూడండి, పైప్ మీద కూడా నల్లగా ఉన్న మురికంతా కూడా పోయి మంచిగా పైప్ అనేది తెల్లగా వచ్చేస్తూ ఉంది చూడండి. సో ఇలాగా ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. అక్కడ చూడండి ఫ్యాను, అన్ని టైల్స్ అన్నీ క్లీన్ చేశాను. ఇప్పుడు మీకు ఇక్కడ చూడండి ట్యాప్ చూపిస్తాను చూడండి. దీనితో ఇలా రుద్దగానే చూడండి, జస్ట్ అలా టూ త్రీ టైమ్స్ స్క్రబ్ చేస్తే చాలు, పైన అంత పేరుకున్న ఇది కూడా పోయింది చూడండి. మొత్తం సాల్ట్ అంతా కూడా పోయి నీట్గా మళ్ళీ స్టీల్ కలర్లో మనకి షైనింగ్గా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఎడ్జెస్ దాకా ఇది పోలేదనమాట, బాటిల్ ఉంది కాబట్టి. ఆ పోని ప్లేస్ చూడండి, ఇక్కడ పోయిన ప్లేస్ చూడండి, మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ముందంతా కూడా తెల్లగా ఉండింది, లేయర్స్ లాగా ఉండింది. జస్ట్ దీంతో ఇలాగా రుద్దగానే వెళ్ళిపోయింది అనమాట. కొంచెం ఎక్కువగా లిక్విడ్ తీసుకున్నామంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. కాకపోతే స్టీల్ ఐటమ్స్ కాబట్టి కొంచెం తక్కువగా తీసుకొని నేను ఇక్కడ యూజ్ చేస్తూ ఉన్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. సో మొత్తం ఇలాగే అంతా చూపించితే లేట్ అవుతుంది, మళ్ళీ వీడియోలు ఎంత ఎక్కువైపోయిందని మీరే కామెంట్స్ పెడతారనేసి కొంచెం లెంతీగా లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా ఎంత ఈజీగా క్లీన్ అవుతున్నాయో. ఇదైతే మ్యాజిక్ ఇంపాక్ట్ లిక్విడ్ అనమాట, ఇంపాక్ట్ మ్యాజిక్ లిక్విడ్ అని కూడా అంటారు. సో ఫ్యూమ్లెస్ యాసిడ్ అని ఎక్కడ అడిగినా కూడా మీకు లోకల్ స్టోర్స్లో ఈజీగా దొరుకుతుందనమాట. ఇది మళ్ళీ లిక్విడ్ ఏంటని చెప్పట్లేరు మీరు, అది ఇదని కామెంట్స్ పెట్టొద్దు. ఇంపాక్ట్ మ్యాజిక్ లిక్విడ్ దీని పేరు. అయితే ఇది మా దగ్గర మాత్రం ఇలా ఉంది, ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర ఇంకో రకంగా ఉండొచ్చు. మీరు ఏమని అడగాలని అంటే ఫ్యూమ్లెస్ యాసిడ్ కావాలి అంటే కనుక మీకు ఎక్కువ ఇది లేకుండా ఉండే యాసిడ్ని ఇస్తారు. ఇందాక బకెట్లో చూపెట్టాను కదా, బకెట్లో యాసిడ్ వేయగానే అది ఎక్కడెక్కడ ఎఫెక్టివ్గా పనిచేయాలనో అదంతా కూడా కరిగి కిందకి వెళ్ళిపోయింది. కింద పార్ట్ ఎక్కువగా మొత్తం సాల్ట్ పేరుకుంది కాబట్టి అది కొంచెం టైం పడుతుంది. ఇది ఇక్కడ క్లీన్ చేసే లోపు ఆ కింద ఉండేదంతా కూడా కరిగి వస్తుంది బకెట్లో. ఒక లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి. అది అట్లనే కొద్దిసేపు ఉంచాలని అంటే ఎక్కువగా ఉందన్నమాట అడుగున బకెట్లో. సో అందుకోసం దాన్ని అట్లనే పెట్టాను. ఒక టూ మినిట్స్ అట్లా వదిలేసామనంటే కింద ఉండేది కూడా మొత్తం కరిగిపోద్ది అనమాట. అదంతా పోతుంది అనమాట, సాల్ట్ అంతా లేస్ వస్తుంది, ఆ లిక్విడ్తో లేస్ వస్తుంది. ఇక్కడ చూడండి ఇవంతా కూడా నీట్గా ఇలాగా రుద్దేసుకోవచ్చు. మనకి ఎక్కడెక్కడ మురికి ఉందో ఆ ప్లేస్లో తెల్లగా నురుగులాగా రియాక్షన్ వస్తుంది అనమాట. మనకి మురికి లేని చోట నార్మల్గా ఉంటుంది ఈ లిక్విడ్, ఎటువంటి ఎఫెక్ట్గా ఉండదు. ఇక్కడ మొత్తం కూడా మనము ఇలాగా క్లీన్ చేసేసి కడుక్కోవచ్చు. టైల్స్ కానీ ఇక్కడ అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి గోడ మీద కూడా వేసాను కదా, అంటే టైల్స్ మీద కూడా వేసాను కదా. ఒకసారి ఇలాగా స్క్రబ్బర్తో రుద్దామంటే సరిపోతుంది అనమాట. అన్నీ కూడా ఇలాగా, అంటే ఇక్కడ ఎక్కువగా ఉంది కాబట్టి డైరెక్ట్ వేసాను, తక్కువగా ఉంటే కనుక మీరు స్క్రబ్బర్ మీద వేసుకొని రుద్దుకున్నా కూడా సరిపోతుంది. ఇంత ఎక్కువగా వేయాల్సిన అవసరం ఏం లేదు. కింద టైల్స్ కానీ ఫ్లోర్ టైల్స్ కానీ లేదంటే వాల్ టైల్స్ కానీ మొత్తం కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ చూడండి వాటర్ కొట్టి చూపిస్తున్నాను. మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసాను, అంటే రుద్దేస్తాను. ఇదంతా మొత్తం రుద్దేది చూపెట్టాలంటే చాలా టైం తీసుకుంటుంది. సో మీకు అక్కడొకటి అక్కడొకటి రుద్ది నీట్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇది రుద్ది కడిగేస్తున్నాను, వాటర్ కొట్టేస్తా ఉన్నాను. కింద టైల్స్ కూడా చాలా నీట్గా వచ్చేసాయి, ఇంతకుముందు అంత తెల్లగా ఉండిపోయాయి. సో అదంతా కూడా చూడండి ఒరిజినల్ షేప్కి వచ్చేసాయి. మనకి ముందు ఏ కలర్లో ఉన్నాయో అదే కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. నీట్గా ఉంటుంది, మనకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. బకెట్ చూపిస్తాను అన్నాను కదా, చూడండి అడుగునంతా కూడా కారిపోయింది, మొత్తం కరిగిపోయింది అనమాట.
చూడండి ఇలాగా అయిపోయింది. జస్ట్ మనం వాటర్ కొట్టేసుకొని ఒక టూ టైమ్స్ అలాగా ఇలా రుద్దినట్టు అనేసి వాటర్ కొట్టేస్తే సరిపోతుంది అనమాట. ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. ముందు బకెట్కి ఇప్పుడు బకెట్కి డిఫరెన్స్ అనేది మీరే గమనించవచ్చు. చూడండి అసలు ఏమీ ఉండదు, ఒక చిన్న మరక కూడా లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఈ లిక్విడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఫైనల్ లుక్ చూపిస్తాను చూడండి. టోటల్గా వాష్రూమ్ అనేది నేను క్లీన్ చేశాక చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి కార్నర్లో కూడా పాకురులాగా వచ్చేసి ఉండే కదా, అదంతా పోయింది. టైల్స్ చూడండి తెలతలా మెరుస్తూ ఉన్నాయి. సో ఇట్లా ఈ రకంగా క్లీన్ చేసుకుంటే మనకి కాసేపట్లో పని అయిపోతుంది. అలాగే ఇంకెక్కువ రోజులు మురికి పట్టకుండా, అంటే తొందరగా ఇది అవ్వకుండా ఉంటాయన్నమాట. మామూలుగా ఇంత ఎఫెక్టివ్గా ఏది పని చేయదు. మా హార్పిక్ కూడా ఇంత తొందరగా ఇంత పని అవ్వదు, కొంచెం టైం తీసుకుంటుంది, ఎక్కువ హార్పిక్ యూజ్ చేయాల్సి ఉంటుంది. అన్నిటికీ కూడా ఇంత బాగా పనిచేయదు. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. ముందు ఎలా ఉన్నాయి, గలీజ్గా మొత్తం సోప్ అంతా పేర్కొని ఉండింది కదా, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసాయి. టైల్స్ అయితే చూడండి ఒకసారి మీరు పైన ఎంత తెల్లగా మెరిసిపోతూ ఉన్నాయి. ముందు ఎంత బ్రౌన్ కలర్లో మురికంతా పట్టేసి ఉండింది, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ అన్ని ఐటమ్స్ కూడా నేను క్లీన్ చేశాను అనమాట. సో ఫైనల్ లుక్ అనమాట ఇలాగా ఉంది. వాష్రూమ్ అంతా క్లీన్ చేసిన తర్వాత నీట్గా ఇలా ఉంది. ఫ్రెండ్స్ మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఇది మన మీలో చూసిన వాళ్ళకి ఎంతమందికి ఉపయోగపడిందో నాకు తెలీదు, ఇంకెంతమందికి దీనికి అవసరం ఉందో తెలియదు. కాబట్టి మీరు ఈ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవుతుంది. సో ఎవరికైనా అవసరం ఉండే వాళ్ళకి హెల్ప్గా ఉంటుంది కదా. సో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీ అందరికీ కూడా ఇది చాలా బాగా యూజ్ అవుద్దని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. సో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో చాలా reuses videos, craft ideas, waste bottle craft ideas, అలాగే kitchen tips, cloth folding ideas చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్ని విజిట్ అయ్యి ఛానల్లో వీడియోస్ చెక్ చేయండి. మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి, ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళందరికీ కూడా. ఓకే అండి, thank you for watching.